యాదగిరిగుట్ట మండలం సైదాపురం శివారులో పూడ్చివేయబడ్డ వాగు వద్ద సైదాపురం, మూసాయిపేట గ్రామస్తులు ఆందోళన చేశారు. అక్రమదారులు వాగును పూడ్చడంతో సైదాపురం, మూసాయిపేట, బాహుపేట, కుమ్మరిగూడెం, యాసోజిగూడెం, మైలారుగూడెం చెరువులు ఎడారిగా మారతాయని తెలిపారు రైతులు. వాగును పూడ్చివేసి ఆక్రమణకు పాల్పడ్డ వ్యక్తులపై చర్యలు చేపట్టి వాగును తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. వాగును పునరుద్ధరణ చేసి సైదాపురం చెరువుకు నీటిని విడుదల చేయాలని కోరారు. సైదాపురం గ్రామ చెరువుకు నీటిని విడుదల చేస్తే క్రింది గ్రామాల చెరువులకు నీరు చేరుతాయని తెలిపారు.
నా పేరు మల్లయ్య, మా సైదాపురం.
కాలువ ఉండాలి, తీసుకురావాలి. మన సైదాపురం చెరుకు దుష్మంటి కరువు వచ్చే జడోదల దొంగతనంగా నింపుకోవాలి, బతకాలి.
ఇగో ఇదే కాలువ ఎంతో నేను బుడ్డ పిల్లగానప్పటి నుంచి ఉంది ఇది.
హక్కుందా?
ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నది కాలువ.
మనం ముట్టలే, మేము ముట్టలేదా? నేను ఇప్పుడు
ఇప్పుడు నిన్న కాక మొన్న ఊడిపినట్టు ఈ గౌడలు
గౌడ సిద్ధులు
వాళ్ళు కూడిపి మడి లెవెల్ చేసుకుందామన్న ఐడియా చేసారు. కాలువ నీళ్ళు రాకుండా లక్షలు ఉన్నది కాలువ.
చెర్రకు నీళ్ళు రాకుండా
కాలువ కావాలి,
కాలువ సాగు కావాలి, చెరువు నిండాలి.
కాలువ షాపు కావాలి, చెర్రకు
కాలువ తీసుకుంటే చెరువు ఉంటుంది కదా సారు.
ఉన్న కాలువ సాగు కావాలి.
నీళ్ళు పోవాలి.
ఇది వరకు ఉన్న కాలువనే అది.
అక్కడ ఉన్న మోరీ నుంచి నీళ్ళు పోతాయి మొత్తం. ఇది ఈనాడు కాదు, ఇలా కాదు, ఏనాడు నేను పుట్టినప్పటి నుంచి ఉంది.
మనం ముట్టక ముందు నుంచి ఉన్నా సార్ ఇది. మేమే 65 ఏళ్ళు ఉన్నా. నేను చెప్పాలా?
నీ పేరు?
నేను ఎగ్గిడి నరసేను, నేను 65 ఏళ్ళు ఉన్నా. నేను పుట్టక ముందు ఇగో ఇక్కడ గుర్రం మేపిన కాడికల్లా కాలువ ఉంది.
ఊరు పేరు? ఊరు పేరు?
ఊరు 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 చెప్పు.
సైదాపురం ఇగో ఈ కాడికల్లా నేను పుట్టక ముందు కాలువ ఉంది. నేను గుర్రం ఇక్కడ మేపిన కాలువ రానిరి, మీరు ఏమనకూరి, ఎక్కడ డిసైడ్ చేయరు. అక్కడికెళ్ళి కాలువలు ఏ రకంగా తీసుకొచ్చి ఇక్కడ అక్కడికెళ్ళి తీసుకుపోరు. కాలువ తీసుకొచ్చి మన చెరువు అడగాలి. సైదాపురం చెరువు నింపుకుంటేనే బతుకుతాం. ఇలా ఒక్క ఆయన ఎడగొట్టిండు, ఇద్దరు ఎడగొట్టి దాన్ని ఆపితే కాలువ ఎట్లా అవుతుందా? గాలి ఎడగొడితే గాలి ఎవరు మన కాలువని చెడగొట్టారు?
అది నక్ష కాలువ.
గాలి ఎవలే?
అది నక్ష కాలువ. అది
ఇది దీనికి ఎవరు ఆందాన్ని అధికారులు లేడు. అందరు ఎవరికి వాడా మలుపుకొని దున్నుకొని బతికిర్రు. వాళ్ళు ఇప్పుడు ఒప్పుకోవాలి, కాలువ సాపు విడిచిపెట్టాలి. వాళ్ళకు కూడా డిస్టర్బ్ కాదు. వాళ్ళు ఏమైనా గుంజుకుంటాం మనం? కానీ ఎవరు కూడిపిరా ఇక్కడ కొనేలా?
గౌడలు గౌడలు
గౌడ సిద్ధులు. గౌడ సిద్ధులు.
ఎవరు కూడిపిరో వాళ్ళు ఒప్పుకోరు. సరే తెలియలేదు, కూడిపినాం, ఇప్పుడు తెలిసి వచ్చింది, నువ్వు కూడా ఒప్పుకో కాలువ రాని సైదాపురం చెరువులో కాలువ మా మమ్మల్ని చేయనోట్లు మనం వస్తాం.
గౌడలే.
మేము ఎడల కాలం బతకటం, మా చెరువు నిండితేనే మాకు బతుకుంది, లేకపోతే ఏమిటికి బతకలేదు
తాగుతందుకు నీళ్ళు.
తెలుసు. అట్లున్నదా? మేము ఏం ఊకోము. ఎంత పోరాటం అయినా కాలువ తీసుకుపోతాం.
ఏ 2-3 ఊర్లు బతాయి, 2-3 ఊర్లకు పోతాయి నీళ్ళు.
ఎంత పోరాటం అయినా కాలువ సై చేస్తాం.
మన ఒక్క చెరువే కాదు, దీంట్లోకెళ్ళి.
కాలువ చేయని ఊకని ఊకోం.
మాసాయిపేట ఎండి నసరుద్దీన్ నా పేరు. నేను రైతునే.
నేను కూడా చాలా ఏళ్ళ నుంచి మా తాతల నాటి నుంచి చూస్తున్నా. ఇది సాపకాపాలు యథావిధిగా ఉన్న ఈ కాలువ అనేది ఇది సైదాపురం చెర్రకు పోతుంది. ఇది నిండితేనే సైదాపురం చెర్రకి వెళ్ళి మాసాయిపేట చెర్రకు వస్తుంది. మాసాయిపేట చెర్ర నుంచి బావుపేట, బావుపేట నుంచి సోమనాథ చెర్ర, యాసగూడ చెర్రకు పోతాయి. దీని కింద ఉన్న అందరం బతికటంలో మేము. ఇది యథావిధిగా ఉండాలి.
ఇట్లా పోతే మైలారుగూడెం, రామస్పేట,
మైలారుగూడెం, ఇటు మైలారుగూడెం, రామాజీపేట ఇది ఇటు పోతాయి. ఇది అందరికి యథావిధిగా ఉన్నదే. దీని కూడా మాత్రం న్యాయం కాదు, ఇది సమంజసం కాదు.
ఇవన్నీ ఉంటాయి.
దీన్ని మా ప్రభుత్వం ఉన్నదే చొరవ తీసుకొని మా అందరు రైతులకు మేలు చేయవలసిందని కోరుతున్నాం. బస్.
నా పేరు సత్యప్రకాష్, మాది మాసాయిపేట గ్రామం. మాసాయిపేటకు వచ్చేటువంటి ఈ వాటర్ కెనాల్స్ది సైదాపురం నిండిన తర్వాత మా మాసాయిపేట గ్రామానికి చెరువులకు రావాల్సిన వాటర్ ఇది. అయితే దీన్ని కూడిపిరని తెలిసారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పర్యవేక్షణ కల్లారా చూశాము. ఇదే కట్టకున్నటువంటి మట్టిని తీసి అతనే మన ఉన్న రైతు అదే మట్టిని పోసేసుకుండు. దీన్ని ఏఈ వారు మరి డిఈ గారు మన ఇరిగేషన్ శాఖ వాళ్ళు దీన్ని స్పందించి తక్షణం అతని మీద చర్యలు తీసుకొని ఈ కాలువను సాఫ్ చేసి ఈ సైదాపురం గ్రామంలో ఉన్నటువంటి చెరువుకు వాటర్ ఇచ్చేస్తే ఆ చెరువు నిండిన తర్వాత మన మాసాపేటకు వస్తుంది. మాసాపేట నుండి బావుపేటకి వెళ్తే బావుపేట నుండి తాళగూడెం వెళ్తుంది. అదే పక్కకి వెళ్తేనేమో మైలారుగూడెం కూడా ఇదే వాటర్ వెళ్తుంది. కాబట్టి దీన్ని తక్షణం చేసి ఈ వారు ఎవరైతే దీన్ని కూడిపోయారో వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ఈ కాలువను సాఫ్ చేసి మా గ్రామాలకు నీళ్లు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వీరిపైన తగిన చర్యలు తీసుకోకపోతే మేము వచ్చే ఇక్కడ కాలువను మేము స్వచ్ఛందంగా మేము రైతులం వచ్చి అందరూ సమకూర్చుకొని గ్రామాల గ్రామాల నుండి రైతులందరూ వచ్చి కూడా ఈ కాలువను సాఫ్ చేసుకొని మా చెరువులకు వాటర్ తీసుకుపోతేందుకు సర్వ ప్రయత్నాలు మేము చేస్తాం. ఖచ్చితంగా వాటర్ తీసుకెళ్తాం.